Telangana Telugu Desam పార్టీకి బలము బలహీనత రెండు కూడా revanth reddy. ఎందుకంటే telangana ప్రాంతంలో బీసీ ఓటర్లు అధికం. ఒకప్పుడు బీసీ కార్డుతోనే తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన తర్వాత telangana ప్రాంతంలో పూర్తి బలోపేతమైంది. అదే సమయంలో అప్పటి వరకు గ్రామ ప్రాంతాల్లో విసిగి వేసారిపోయినటువంటి ప్రజలందరూ కూడా పటేల్ పట్వారీ వ్యవస్థని నిషేధించినటువంటి ఒక సంస్కరణవాదిగా ఎన్టీఆర్ని గుర్తించి ఆయన వెనకాల నడిచారు. పార్టీకి చాలా కాలం వరకు అదేలో అయిపోయింది. ఆ తర్వాత ఎన్టీఆర్ తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఒక హైటెక్ సిటీగా వచ్చి ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలని తీసుకొచ్చి పెట్టడం ద్వారా దేశంలో ఉన్నటువంటి నలుమూలల నుండి కూడా ప్రజలు ఇక్కడికి ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం రావడం, వాళ్ళ వలన అదనంగా పెరిగినటువంటి ఉపాధి అవకాశాలు, రియల్ ఎస్టేట్ రంగం, ఇట్లాంటి దాని ద్వారా మొత్తం మీద డెవలప్మెంట్ అనేటువంటిది పెద్ద ఎత్తున జరిగింది. దానికి అనుగుణంగా టీడీపీ చాలా వరకు ఇక్కడ లాభపడింది. కానీ telangana ఉద్యమం సమయంలో నాడు ఏదైతే చంద్రబాబు నాయుడు చేశారో, స్థలాలు ఇప్పించారో, ఆ స్థలాలు ఇవ్వడమే ద్రోహం, telangana ప్రజల ఆస్తులు కొల్లగొట్టారు, telangana భూమిని గుంజేశారు, నీళ్లు లేకుండా చేశారు, అన్యాయం చేశారు అన్నటువంటి పేరుతో ప్రజల్లోకి డీప్గా తీసుకువెళ్ళింది ఉద్యమం. ఆ కారణంగా తెలుగుదేశం పార్టీ చేసిన మంచే తెలుగుదేశం పార్టీకి మైనస్ అయ్యింది. ఇంకొకటి, తెలుగుదేశం పార్టీకి బేస్ అయినటువంటి బీసీలు ఈ రోజున ఎక్కువగా పెద్ద ఎత్తున టీఆర్ఎస్ వైపు టర్న్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఈవేళ revanth reddy ఇక్కడ telangana లో ఇంతవరకు కూడా రెండే వర్గాల మధ్యన కొట్లాట ఉండేది. ఒకటి రెడ్డి, ఇంకొకటి బీసీలకు మధ్యన. బీసీల పార్టీగా ఉన్నటువంటి ttdp, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి telangana పార్టీ అంతా కూడా ఈవేళ రెడ్డి వైపుకి టర్న్ చేయాల్సినటువంటి వైపుకి revanth reddy తీసుకొస్తున్నారు. మరి రెడ్డిని నాయకుడుగా ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు? రెడ్డి వర్గానికి చెందినటువంటి వాళ్ళు వాస్తవంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి రెండు రాష్ట్రాలు అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి కీలకమైనటువంటి ఆంధ్రాలో రెడ్డి వ్యతిరేక పార్టీగా టీడీపీకి ఉండేటువంటి ముద్ర. అదే పార్టీ ఇక్కడికి వచ్చి రెడ్డి అనుకూల పార్టీ లేదా రెడ్లకి మేమే షెల్టర్ అంటే telangana ప్రాంతంలో ఉన్న రెడ్లు యాక్సెప్ట్ చేస్తారా అంటే ఇప్పటిదాకైతే యాక్సెప్ట్ చేసినటువంటి పరిస్థితి లేదు. అదే కంటిన్యూ అయితే కనుక రేపొద్దున రెడ్ల ఓటింగ్ అంత కాంగ్రెస్ పార్టీకి టర్న్ అయితే టీడీపీ రెడ్లను నమ్ముకున్నందుకు ఒక పక్కన దెబ్బ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే అందరు రెడ్లు అటుకే వేస్తారంటే వేయకపోవచ్చు, కానీ ఇక్కడ తురుపు మొక్క అనేటువంటిది కీలకం. ఇంకొకటి చూస్తే గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ చాలా చోట్ల టీఆర్ఎస్కి డైవర్ట్ అయిపోయింది, లీడర్లు డైవర్ట్ అయిపోయారు. ఆ ప్లేసెస్లో ఈయన వెళ్ళి సభలు పెడుతున్నారు, కానీ ఒక కొత్త లీడర్ని ఎంకరేజ్ చేసి నిలబెట్టి ప్రమోట్ చేస్తున్నటువంటిది లేదు. అది కూడా ఒక పక్కన టీడీపీకి మైనస్. ఈ రెండింటిని అధిగమించి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఎలా వస్తుంది అనేటువంటిది revanth reddy ఆలోచించుకోవాలి. బలము ఆయనే. ఇవాళ revanth reddy వల్లే ttdp అనేదానికి పేరు వచ్చింది, ఇవాళకి కూడా పోటీలో ఉంది. కానీ బలహీనత ఆయనే, ఆ సామాజిక వర్గపరమైనటువంటి బలహీనత, రెండవది కింద స్థాయి లీడర్లను తయారు చేయలేనటువంటి బలహీనత. మరి ఆ బలహీనతలను అధిగమించి బలంగా తయారు చేసుకుని ప్రభుత్వ వ్యతిరేక ఓటుని తనకు అనుకూలంగా మలుచుకోవడం లేదా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్ని సమీకరించడం అనేటువంటిది సాధ్యమా కాదా అన్న దాని మీదనే ttdp భవిష్యత్ ఆధారపడి ఉంటుంది.